ఫ్రెండ్స్, ఈరోజు రిలీజ్ అయినటువంటి మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. ఇస్రోలో ఫైర్మ్యాన్ ఉద్యోగాలు, డ్రైవర్ ఉద్యోగాలు, కుక్ ఉద్యోగాలు అయితే ఇక్కడ మీకు రిలీజ్ కావడం జరిగింది. 100% జెన్యున్ జాబ్ అప్డేట్ అనేది మేము ముందుకు తీసుకొస్తుంది Telugu Jobs Point. మీరు చేయాల్సిన చాలా సింపులే, వీడియో ఎండ్ వరకు చూడండి. అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి. ప్రతి ఒక్కరి దగ్గర కూడా 10th class ఉంటుంది. ఎటువంటి అనుభవం లేకుండా జస్ట్ మీ దగ్గర అర్హత ఉన్నట్లయితే మీరు అప్లై చేసుకొని ఈ ఏడాదిలో ఒకసారి మాత్రమే ఈ నోటిఫికేషన్ వస్తుందండి. చాలా బెస్ట్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఈ రోజు నుంచి మీకు అప్లికేషన్ స్టార్ట్ కావడం జరిగింది. అలానే ఎండింగ్ డేట్ ఎప్పటి వరకు నేను పూర్తి డీటెయిల్ అనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. 100% జెన్యున్ జాబ్ అప్డేట్ అనేది ఇక్కడ మీరు పొందుతారు. అయితే ఇది గూగుల్ నుంచి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, అలానే ఎలా మీరు ఈ అప్సల్ వెబ్ పేజ్లో ఎలా అనేది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, మీ మొబైల్లో ఉన్నటువంటి ఎనీ బ్రౌజర్ గూగుల్ ఓపెన్ చేయండి. అందులో Telugu Jobs Point అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన టాప్లో telugujobspoint.com అనేది ఇక్కడ మీకు ఓపెన్ అవుతుంది. కిందిగానే వచ్చినట్లయితే .com ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తానే ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే మన అప్సల్ వెబ్ పేజ్ అనేది ఇక్కడ మీకు ఓపెన్ అనేది అవుతుందండి. ఇక్కడ మీకు ఫస్ట్ నోటిఫికేషన్ ఉంటుంది ఫైర్ మ్యాన్కి సంబంధించి. ఇవే కాకుండా మరిన్ని ఉద్యోగాలు ఉన్నాయి, ఒకసారి విజిట్ చేయొచ్చండి. అన్నీ కూడా మీరు ఒకసారి విజిట్ చేయండి. ఈ రోజు దీని మీద క్లిక్ చేసినట్లయితే దీనికి సంబంధించి అన్ని అర్హతలు ఏమి ఉండాలి, అలానే ఎప్పటి నుంచి స్టార్ట్ కావడం జరిగింది, ఎండింగ్ డేట్ ఏంటి, ఎలా సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది, అలానే ఏ అప్సల్ వెబ్ నుంచి మీరు అప్లై చేసుకోవాలనేది చాలా క్లియర్ అనేది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అన్ని డీటెయిల్ అనేది కూడా ఓకే. అయితే ఏప్రిల్ 1వ తేదీ నుంచి అలానే మీకు ఏప్రిల్ 15 వరకు అయితే ఇక్కడ అప్లికేషన్ తీసుకుంటున్నారు. టోటల్గా 16 పోస్టులు ఉన్నాయి. అయితే ఇక్కడ అసిస్టెంట్ ఉద్యోగాలు ఉన్నాయి. అలానే మనకు డ్రైవర్ లైట్ కావచ్చు, హెవీ వెహికల్కి సంబంధించిన డ్రైవర్ ఉద్యోగాలు ఉన్నాయి, ఫైర్మ్యాన్ ఉద్యోగాలు ఉన్నాయి, కుక్ ఉద్యోగాలు అయితే ఇక్కడ మీకు రావడం జరిగింది. ఓకే, అయితే ఇందులో అప్లై చేసుకోవాలనుకున్న అభ్యర్థులకి పూర్తి డీటెయిల్ అనేది ఇక్కడ మీకు ఇవ్వడం జరిగింది. అర్హతలు ఏమి ఉండాలి అనేది కూడా ఇక్కడ మీకు చాలా క్లియర్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. అన్ని కూడా ఇక్కడ మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చండి. ఓకే, అయితే పోస్టులు తక్కువ ఉన్నాయని మీరు చూడకండి. మీరు అర్హులైతే ఒక చిన్న రాత పరీక్ష ఉంటుంది. అందులో 50% వచ్చిందంటే ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ పర్మనెంట్ ఉద్యోగం అయితే మీరు పొందవచ్చు. అది కూడా ఇస్రోలోనండి. అది కూడా మన సొంత రాష్ట్రంలోనే మీకు జాబ్ అనేది వస్తుంది, మీరు కానీ అప్లై కానీ చేసుకున్నట్లయితే. అయితే ఇందులో రాత పరీక్ష అనేది ఒకటి ఉంటుందండి. ఆ రాత పరీక్ష మీరు పాస్ కావాలి. అయితే ఇక్కడ కానీ కిందకు వచ్చినట్లయితే దీనికి సంబంధించిన ఫుల్ మ్యాటర్ అనేది కూడా ఇక్కడ అర్హతలు అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అన్నీ కూడా ఇక్కడ మీరు చదువుకోవచ్చు. చదివిన తర్వాత ఇక్కడ చూడండి, మీరు అప్లై చేసుకున్న వీలుగా ఉన్నటువంటిది ఫైర్మ్యాన్ ఉద్యోగాలండి. ఎటువంటి సర్టిఫికేట్ అడగడం లేదు. జస్ట్ మీరు కానీ చూసుకున్నట్లయితే 10th class pass అయ్యండి. అలానే మనం కానీ చూసుకుంటే ఫిజికల్ ఎఫర్నెస్, అలానే మనకు ఫిజికల్ ఎఫర్నెస్ టెస్ట్ ఉంటుంది, ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ అనేది రెండు ఉంటాయి. అందులో మీరు క్వాలిఫై అయితే లెవెల్ 2లో ఇక్కడ మీకు శాలరీ అనేది ఇస్తారు. ఓకే, ఆ తర్వాత కుక్ జాబ్స్కి అయితే ఇక్కడ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. అది మీ దగ్గర ఉన్నట్లయితే ఓకే, లేకపోయినా కూడా మీరు ఓన్లీ ఫైర్మ్యాన్ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. అలానే ఇక్కడ డ్రైవర్ జాబ్స్కి ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో ఇక్కడ వాళ్ళు కానీ చూసుకున్నట్లయితే ఎక్స్పీరియన్స్ అనేది అడగడం జరుగుతుంది. అలానే మీ దగ్గర హెవీ డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఇక్కడ మీకు కలిగి ఉండాలి. ఆ తర్వాత మనం కానీ చూసుకుంటే అసిస్టెంట్ ఉద్యోగాలకి టైపింగ్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, అలానే మీకు కంప్యూటర్ సంబంధించిన నాలెడ్జ్ ఉన్నట్లయితే ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. అలానే మీరు కానీ చూసుకున్నట్లయితే 60% అనేది గ్రాడ్యుయేట్లో కంప్లీట్ చేసి ఉండాలని తెలియజేస్తున్నారండి. ఓకే, ఆ తర్వాత ఇక్కడ మరి కానీ కిందకు వచ్చినట్లయితే ఇక్కడ దానికి సంబంధించిన అర్హతలు అనేది కూడా చాలా క్లియర్ ఇచ్చాను. అవన్నీ కూడా ఇక్కడ మీరు రీడౌట్ చేసిన తర్వాత ఇక్కడే మీకు అప్లై లింక్ ఉంటుంది, దీని మీద క్లిక్ చేశారంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఆ నోటిఫికేషన్ మీద డైరెక్ట్గా ఇక్కడ మీరు అఫ్సల్ వెబ్ పేజ్లో వెళ్ళవచ్చు. ఓకే, 29వ తేదీన మనం ఆల్రెడీ ఫస్ట్ రోజు కూడా ఇంతకుముందు తెలియజేసాం. ఇక్కడ మీరు కానీ చూసుకుంటే మనకు ఇస్రో కంపెనీ నుంచి ఇక్కడ మనకు అయితే రావడం జరిగిందండి. చూసుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ పర్మనెంట్ ఉద్యోగం అయితే రావడం జరిగింది. 1వ తేదీ అనగా ఈ రోజు మీకు అప్లికేషన్ స్టార్ట్ కావడం జరిగింది. అలానే క్లోజింగ్ డేట్ మీరు కానీ చూసుకుంటే 15 వరకు అయితే ఉంటుందండి. ఓకే, ఆ తర్వాత మీరు కానీ చూసుకుంటే అర్హతలు అన్నీ కూడా ఇక్కడ మీరు రీడౌట్ అని చేసుకోవచ్చు. నేను చెప్తున్నాను చూడండి, మీ దగ్గర అర్హత ఉన్నట్లయితే కేవలం 10th class pass అయినట్లయితే మీరు ఈ జాబ్స్కి అనేది అప్లై చేసుకోవచ్చు. జనరల్ పర్సన్స్కి ఇక్కడ 3 వేకెన్సీస్ అయితే ఉన్నాయండి. ఓకే, ఆ తర్వాత వర్క్ అనేది కూడా చాలా తక్కువ లోడ్ అనేది మీకు ఉంటుందండి. అలానే అప్లై అనేది ఆన్లైన్లో మాత్రం చేసుకోవాలి. ఆ తర్వాత మీరు కానీ చూసుకున్నట్లయితే ఇందులో అప్లై చేయాలనుకున్న అభ్యర్థులకి ఇక్కడ అన్ని ఏజ్ లిమిట్స్ కూడా మనం కానీ చూసుకున్నట్లయితే ఫైర్మెన్ ఉద్యోగాలకి 25 ఉండాలి. అలానే ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్స్ అనేది ఏం లేదండి, ఓన్లీ 25 ఇయర్స్ ఉండాలి. అలానే మనకు కుక్ జాబ్స్ మీరు కానీ చూసుకుంటే 35, అలానే మనకు అసిస్టెంట్ ఉద్యోగాలకి 28, అలానే మనకు లైట్ వెహికల్ కావచ్చు డ్రైవర్కి 35 లోపల ఏజ్ కలిగి ఉండాలని తెలియజేస్తున్నారండి. ఓకే, ఏజ్ రిలాక్సేషన్స్ అయితే ఏ దానికి లేదు, మినిమం మీకు 18 సంవత్సరాలు ఉండాలి, మ్యాక్సిమం అయితే అక్కడ చూపించడం జరిగింది. ఇందులో రాత పరీక్ష అనేది మీకు నిర్వహించడం జరుగుతుంది. ఓకే, ఆ రాత పరీక్ష కానీ మీరు పాస్ అయినట్లయితే ఇక్కడ పర్మనెంట్ ఉద్యోగం అయితే ఉంటుంది. అలానే నెగిటివ్ మార్క్స్ కూడా ఉంటాయి, -0.25 అనేది నెగిటివ్ మార్క్స్ అనేది కూడా ఉంటుంది. అయితే ఇక్కడ మీకు హిందీ అలానే ఇంగ్లీష్లో రాత పరీక్ష అయితే ఉంటుందండి. ఓకే, మరిన్ని వివరాలు కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో కూడా కల్పిస్తున్నాను, అక్కడి నుంచి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు తప్పనిసరిగా అప్లై చేసుకోండి. ఇక్కడ మనం చూసుకుంటే ఫైర్మెన్ ఉద్యోగాలకు చెప్పాను కదా, ఇక్కడ వాళ్ళు చెప్పారు చూడండి, ఎవరైతే ఫైర్మెన్ ఉద్యోగాలకి అప్లై చేయాలనుకుంటున్నారో హైట్ అనేది జనరల్ పర్సన్స్కి ఓబీసీ వాళ్ళకి 165 ఉండాలి. అలానే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మనం చూసుకుంటే 160 అనేది ఇక్కడ హైట్ అనేది ఉండాలండి. ఓకే, ఆ తర్వాత మనం చూసుకుంటే ఉమెన్స్కి అయితే 155 అనేది ఇక్కడ హైట్ కలిగి ఉండాలి. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే వెయిట్ అనేది 50 కిలో అనేది ఇక్కడ ఉండాలి. అలానే మనకి ఎస్సీ వాళ్ళకి 46, అలానే ఉమెన్స్కి అయితే 43 కిలో అనేది ఉండాలండి. ఓకే, ఆ తర్వాత ఇక్కడ మనకు మేల్ పర్సన్స్కి ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే చెస్ట్ అనేది మనకు 81 అని ఉండాలి. అలానే మనకు ఎస్సీ వాళ్ళకి అయితే 76 ఉండాలి. శ్వాస తీసుకున్నట్లయితే 5 ఇంచెస్ అనేది ఇక్కడ మీకు పెరగాలండి. అలానే మీకు ఐ అనేది కూడా ఇక్కడ 6/6 అనేది ఉండాలని తెలియజేస్తున్నారు. మిగిలినటువంటి ఏం నార్మల్ ఏంటండి, అది జస్ట్ మీరు ఇందులో అన్నిటి కూడా క్వాలిఫై అవుతారు. జస్ట్ మీరు హైట్ అనేది ఉన్నట్లయితే ఇందులో అప్లై అనేది చేసుకోండి. సెంట్రల్ గవర్నమెంట్ జాబు లెవెల్ 2లో మీకు శాలరీ ఇస్తారు. స్టార్టింగ్ శాలరీ మీకు 45,000 పైన ఇక్కడ మీకు ఉంటుంది. అలానే కొన్ని నేను చెప్పాను చూడండి, అంటే మనకు ఫిజికల్ ఎఫెక్ట్ టెస్ట్ ఉంటాయి కదా, దానికి సంబంధించి కూడా ఇక్కడ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే ఫస్ట్ ఆ హైట్ వెయిట్ చెక్ చేసిన తర్వాత రోప్ క్లైంబింగ్ అనేది 5 మీటర్ అనేది ఉంటుంది, అది మీరు క్వాలిఫై అవ్వాలి. అలానే మనం చూసుకుంటే 25 మీటర్లు అలానే 60 సెకండ్లో ఒక మనిషిని 60 కిలో వెయిట్ తీసుకొని మీకు ఇక్కడ క్వాలిఫై అనేది. లాంగ్ జంప్ మనం చూసుకుంటే 3.8 మీటర్స్ అనేది ఉంటుంది, అది మీరు క్వాలిఫై అవ్వాలి. అలానే మనకు 100 మీటర్ కూడా మీకు ఇక్కడ షార్ట్ అనేది ఉంటుంది, ఆ షార్ట్లో 50 సెకండ్లు అలానే 17 సెకండ్స్లో ఇక్కడ మీరు కంప్లీట్ చేయాలని తెలియజేస్తున్నారు. ఈ రెండు కానీ మీరు కంప్లీట్ చేస్తే అలానే ఒక రాత పరీక్ష ఉంటుంది, ఆ రాత పరీక్షలో కూడా 50% మీరు కానీ తెచ్చుకున్నట్లయితే 100% ఈ జాబ్ అనేది మీకు వస్తుంది. ఫైర్మ్యాన్ ఉద్యోగాలు చాలా మంచి అప్డేట్ అనేది రావడం జరిగిందండి. కొన్నిట్లో సర్టిఫికేట్ అడుగుతున్నారు, అయితే ఇక్కడ మీ జాబ్స్లో మీరు కానీ చూసుకుంటే ఎటువంటి సర్టిఫికేట్ లేకుండా జస్ట్ మీరు అప్లై కానీ చేసుకున్నట్లయితే పర్మనెంట్ ఉద్యోగం పొందే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా అర్హులైతే మాత్రం అప్లై చేసుకోండి. మరిన్ని వివరాలు కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇస్తున్నాను. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే మనకేంటంటే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి అలానే ఫిమేల్స్కి ఎటువంటి అప్లికేషన్ ఫీజు అనేది లేదండి. ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. మిగిలిన వాళ్ళకి 500 అప్లికేషన్ ఫీజు తీసుకుంటున్నారు. ఎస్సీ అలానే మనకు ఫిమేల్స్కి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఎటువంటి అప్లికేషన్ ఫీజు అనేది లేదండి. జస్ట్ మీరు అప్లై కానీ చేసుకుంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం పొందే అవకాశం అయితే ఉంటుంది, పర్మనెంట్ ఉద్యోగం అండి. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మనం కానీ చూసుకున్నట్లయితే ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేది కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ మీరు కానీ చూసుకుంటే విశాఖపట్నం, అలానే మనకు తెలంగాణలో మీరు కానీ చూసుకుంటే హైదరాబాద్లో ఇక్కడ మనకు ఎగ్జామినేషన్ సెంటర్స్ ఉంటాయి. తెలుగులో అయితే మనకు రాత పరీక్ష అనేది ఉండదు, ఓన్లీ హిందీ అలానే ఇంగ్లీష్లో రాత పరీక్ష ఉంటుందండి. జస్ట్ మీరు ఎవరైతే రైల్వే జాబ్స్ కావచ్చు, అలానే ఎస్ఎస్సి వాళ్ళకి జాబ్స్ కావచ్చు, అందులో ప్రిపేర్ అవుతున్నారు, అలానే కానిస్టేబుల్ జాబ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు కానీ జాబ్స్ కానీ అప్లై కానీ చేసుకుంటే పర్మనెంట్ ఉద్యోగం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు తప్పనిసరిగా అప్లై చేసుకోండి. మరిన్ని వివరాలు పొందాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు లింక్స్ ఇస్తున్నాను, వెంటనే వెళ్ళండి, చెక్ చేయండి. అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచండి. Thank you so much. Video last వరకు చూసేందుకు మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.